నమస్కారం. మీ కారింగుల యాదగిరి ముదిరాజ్, అఖిల భారత ఓబీసీ బీసీ అకుల పరరాజ సంఘం జాతీయ అధ్యక్షులు, సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాండిడేట్, భువనగిరి పార్లమెంటుకు రానున్నటువంటి ఎలక్షన్లలో చేసి పోటీ చేయబోతున్న ఇండిపెండెంట్ అభ్యర్థిగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదలుగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఒక జర్నలిస్ట్గా ఆయన ప్రయాణం మొదలుపెట్టి అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని విమర్శలను, పొగడ్తలను అన్నిటిని ఎదుర్కొంటూ ఎమ్మెల్యే అయి, ఎంపీ అయి అనేక రకాలైనటువంటి పోరాటాలు చేసుకుంటూ ఆయన యొక్క స్టైల్లో ఆయన చెప్పుకుంటూ ఉద్యమాలు చేస్తూ నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం నేను అభినందిస్తున్నా రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి లాంటి అసలు పట్టుదల ఉండాలి ఏ వ్యక్తికైనా కూడా. నిరంతర సాధనలు చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ఒక్క అడుగుతోటే ఎవరి ప్రస్థానమైనా. అలాంటి ఒకప్పుడు జర్నలిస్టుగా చేసినటువంటి రేవంత్ రెడ్డి చిన్న అంచెలంచెలుగా ఆయన ఎదుగుతూ ఈరోజు ముఖ్యమంత్రి అయినందుకు మేము అభినందిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నకిరేకల్ నియోజకవర్గం నుంచి అత్యధిక భారీ మెజారిటీతో గెలిచినటువంటి వేముల వీరేశం గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. వేముల వీరేశం గారు ఈ నకరేకల్ను మంచిగా అభివృద్ధి చేసి మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి, గతంలో ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిండు. కరోనా సమయంలో అందరిని ఆదుకున్నాడు, ఆపదలప్పుడు అందరిని ఆదుకుంటున్నాడు. ఆయన చేసిన మంచి కార్యక్రమాలే ఇవాళ ఆయనకు ఉపయోగపడ్డాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం మంచి కార్యక్రమాలు చేయాలి, మంచిని చేసుకుంటూ వెళ్ళిపోవాలి మనుషులకు. ఎట్లనైనా నేను నాకు పదవి వచ్చింది కదా అని చెప్పేసి కొమ్ములు వచ్చినాయని నేను ఓడుస్తానంటే ప్రజలు కూడా తిరస్కరిస్తారు, ఇంటికి పంపిస్తారు. ఈ మాట నాకు ప్రియతమ ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి నర్రా రాఘవరెడ్డి గారు చెప్పిండు. ఏంటండి మీరు ఇంత పెద్ద నాయకులు అయినరు, ఎట్లా అండి ఇన్నిసార్లు పరిపాలించారని నేను ఆయన వృద్ధాప్యంలో నాలుగు పళ్ళు తీసుకపోతే పళ్ళు కూడా ఏం తెచ్చినవయ్యా అన్నాడు. నేను ఎప్పుడు కూడా అందరినీ సమానంగా చూసినా నా కొమ్ములు వచ్చినాయని ఎవరిని పొడవలేదు. ఏ నాయకుడు అయితే కొమ్ములు వచ్చినాయని విరవీగుతాడో ఆ నాయకుడు ఓడిపోతాడు అని అన్నాడు. కొమ్ములు ఎప్పుడు ఎవరికి ఏ నాయకునికి రావద్దు, వస్తే మాత్రం ఓడిపోతారు. ఇది ప్రజలు ఇచ్చే తీర్పు అని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా నేను ప్రియతమ ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను చెప్పే విషయం ఒకటేనండి. ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా ముదిరాజులు ఒక కోటి మంది దాకా ఉంటాం, ఎనభై నుంచి కోటి మంది దాకా ఉంటాం. అన్ని నియోజకవర్గాలల్లో నలభై యాభై లక్షల మంది దాకా ఉంటాం. కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఆయన టికెట్ ఇవ్వనందున ఆయన మీద గుస్సా చేసి పోరాటం చేసి ముదిరాజులు ఎవ్వరు కూడా టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేయలేదు. చాలా వరకు అక్కడ ఉద్యమాలు చేసిర్రు, అన్ని కార్యక్రమాలు తీసుకున్నారు, వాళ్ళు అనేక రకాలైనటువంటి పోటీ పోట కార్యక్రమాలు తీసుకున్నారు. ఒక ఎనభై లక్షల మంది ఉన్నటువంటి ముదిరాజులు మీరు నేను ప్రియతమ ముఖ్యమంత్రి గారు దీన్ని స్వీకరించాలని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఒకే ఒక ముదిరాజు గెలిచిండు, వాకిటి శ్రీహరి ముదిరాజు. మరి ఆయన మక్తల్ నియోజకవర్గం నుండి గెలిచిండు. ఆయన మహబూబ్ నగర్ జిల్లా నుంచి. ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మా ఇంతమంది ముదిరాజులం ఉన్నాం, మా తరపున మా ప్రతినిధిగా ఆయనను మీ క్యాబినెట్లోకి తీసుకోవాలని కూడా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరో ఒకరు మా మా తరపున అక్కడ ఉంచండి సార్, మాకు కూడా గౌరవం ఉంటుంది. మీరు కూడా ఇచ్చినందుకు ఈ ఎనభై లక్షల ముదిరాజులు కూడా నీకు మీకు గౌరవప్రదంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ముక్తల్ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు గెలిచిన నూట పంతొమ్మిది మంది నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా, అయ్యా మంచి పనులు చేయండి అయ్యా, అప్పులు చేయకూరి, రాష్ట్రాన్ని ఏమి ముందరికి తీసుకుపోవద్దని చెప్పేసి అప్పులు లేకుండా రాష్ట్రాన్ని సృష్టించాలని, నేను అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోవాలని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. నేను గతంలో కూడా చాలా వరకు నేను ఉద్యమాలు చేసుకుంటూ ముందరికెళ్తున్నా. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కొత్త క్యాబినెట్కు స్వాగతం చెప్తూ మీరు అన్న ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రణాళికలను కూడా అతి త్వరగా ప్రజల ముందుకు తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి మీ క్యాబినెట్లోకి తీసుకోవాలని, మీకు హుందాతనంగా గౌరవంగా కూడా ఉంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నా. మరి ఈ విషయాన్ని మీరు పరిశీలన చేసుకోవాలని, మరి రేవంత్ రెడ్డి గారు మంచి మంచి కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాలు గెలుచుకోవాలని రాజశేఖర్ రెడ్డి గారు చేసిర్రు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, మన కేసీఆర్ గారు ఎవరి తరపున వాళ్ళు మంచి చేసిర్రు. అంటే ఎప్పుడు ఒకరు ఉండేటందుకు వాళ్ళ అయ్యే జాగిరి ఏం కాదు. ఈ ఈ ముఖ్యమంత్రి సీట్ అయినా, ఈ ఎమ్మెల్యే సీట్లైనా, ఎంపీ సీట్లైనా భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, ఏమంటారంటే ఇవాళ ఎల్లయ్య, రేపు పుల్లయ్య, ఎల్లుండి మల్లయ్య, ఎల్లుండి ఇంకోడు వచ్చి కూర్చుంటాడు. ఆ కుర్చీ ఎవరి సొంతం కాదురా అని చెప్పేసి అని అంటాడు. ఆ కుర్చీ ఎవరి సొంతం కాదు, ఈ పదవులు ఎవరి సొంతం కాదు. మీరు చేసే మంచి ఒకటే శాశ్వతంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రియతమ ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు. మా నకిరేకల్ నుంచి గెలిచినటువంటి వేముల వీరేశం గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మా వాకిటి శ్రీహరి ముదిరాజుకు మీ క్యాబినెట్లోకి తీసుకోవాలని కారింగుల యాదగిరి ముదిరాజుగా, అఖిల భారత ఓబీసీ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షునిగా, సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. మీరు ఇవ్వండి, మీకు ఒక మంచి గౌరవమైనటువంటి విధంగా కూడా ఉంటుందని నీకు మీకు తెలియజేసుకుంటున్నాను. ఎనభై లక్షల కోటి మంది ఉన్నటువంటి ముదిరాజులకు ఆ క్యాబినెట్లో స్థానం కల్పించాలని పదే పదే ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేముల వీరేశం గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కారింగుల యాదగిరి ముదిరాజు. జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై భారత్. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలండి. నేను భువనగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా వీడియో చూసేటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇంకొంతమందికి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, దీన్ని ఇంకొంతమందికి పంపించండి. సామాజికంగా మంచి మనసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదించండి. నేను డబ్బులు ఇయ్యను, చికెన్ పెట్టను, మటన్ పెట్టను, ఏది చేయను. నేను నేను మీ అందరినీ కలుస్తా, మీ బయోడేటాలు, మీ యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటా. నన్ను ఆశీర్వదించండి, నాకు మీ ఆర్థిక సహాయ సహకారాలు అందించండి. ఈ భువనగిరి పార్లమెంటులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు తిరిగేటందుకు నాకు మీ అందరికి కూడా ఆశీర్వాదాలు కావాలని ఒక్కొక్క ఓటే వేయండి. మీ ఒక్కొక్క ఓటే నా విజయానికి నాంది అవుతుంది. ఈ నాంది భారతదేశంలో చాలా రాష్ట్రాలలో వచ్చింది, కానీ మన తెలంగాణలో కొద్దిగా లేటుగా వస్తుంది. మీరు నిజాయితీగా వేయండి ఓటు, నేను నిజాయితీగా మీకు పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకు తెలియజేసుకుంటున్నా. మీ భువనగిరి పార్లమెంటు రాబోయే ఎలక్షన్లలో అభ్యర్థి కారింగుల యాదగిరి ముదిరాజు. నమస్తే, నమస్తే, నమస్తే.